ఎవడు తీతున్నాడు నండా మోకాళ్ళు. రోడ్డు వేయమని కదా చెప్పేది.
రమ్మని.
నేను ఊరు మొత్తం తెలుసు,
ఇసుకపల్లి పోయే రోడ్డు ఇది. ఈ రోడ్డు చూసారా మీరు? ఈ రోడ్డు కొనావారికి ఇట్లాగే గుట్లు పడతా గుట్లు పడి ఉంది. రాత్రులు పిల్లలు తిరగాలన్నా తిరగాలన్నా భయపడతా ఉన్నారు.
పాములు,
కనీసం పది ఎంతమంది పడుతున్నారంటే, ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయంటే మేము మా కళ్ళతో మేము చూస్తున్నాము.
అది
ఆ పక్క కోవ కూడా ఉంది, కాలువ. కాలువ నుంచి పాములన్నీ ఈ కాలనీకి వచ్చేసి ఇళ్లలోకి వస్తున్నాయండి. మేము భయపడతా ఉన్నాము. దీని గురించి పట్టించుకునే వాళ్ళే లేరా?
పాములు దెబ్బ నాడు ఎవరు లేరు.
ఆ దీని గురించి పట్టించుకునే వాళ్ళు లేరా? మేము
అది
ఆ ప్రభుత్వంలో చూస్తే కనీసం పార మట్టేసిన వాళ్ళు లేరు.
కూడా ఈ ప్రభుత్వంలో కూడా
ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఇంచుమించు సంవత్సరం కావస్తుంది. ఈ రోడ్డు గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
అది కనీసం ఈ గుంటల్లో ఈ పాముల్లో మేము తిరగలేకున్నాము. కొంతమంది మేము పడిపోతున్నాము. మాకు వయసు పోయిన వాళ్ళమి. ఏంటంటే ఇట్లాగా ఉంది కాబట్టి ఏ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు.
ఏం కావాలి మీకు ఇప్పుడు?
మాకు ఈ గుంటలు పుడితే చాలు, రోడ్లు పుడితే చాలు.
రోడ్లు, కాలువలు, మా పరిస్థితి.
నేను అల్లూరు మండల అల్లూరు గ్రామ శాఖ కార్యదర్శిని, అల్లూరు మండలానికి సంబంధించిన అల్లూరు గ్రామ శాఖ కార్యదర్శిని, సిపిఎం పార్టీ. నా పేరు షేక్ అబ్దుల్ రషీద్. మనకు అధికారంలో ఉన్నప్పుడు నాయకులు చెప్పే మాటలకి ప్రతిపక్షంలో వచ్చేటప్పటికి చెప్పే మాటలకి తేడా వస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రోడ్లు శుద్ధంగా చేస్తాము, డొంకలు పడిపోయినాయి అని చెప్పారు. కానీ ఇంతవరకు ఈ రోడ్లను గురించి పట్టించుకోలేదు. మనకు రాజుపాలెం నుంచి ఇసుకపల్లి వరకు రోడ్లు మరీ అధ్వానంగా ఉండయి. ఈ రాజుపాలెం నుంచి ఇసుకపల్లి వరకు అంటే మరి అల్లు అల్లూరు మండలంలో ఘోరాతి ఘోరంగా ఉంది. రోడ్లు గుంటలు పడిపోయి ఉండయి, పోవడానికి అతి భయంకరంగా ఉంది. ఎవరైనా నెల్లూరు ప్రయాణం చేయాలంటే సున్నబట్టి మీదుగా తిరుక్కొని హైవే మీద పోతున్నారే తప్ప ఇటు పోవటానికి అవకాశమే లేదు. కానీ ఈ నాయకులు పట్టించుకోవటం లేదు. అధికారంలో వచ్చిన తర్వాత ఈ రేపు సంక్రాంతికి ఈ రోడ్లన్నీ పూర్తి చేసి నిర్మానుష్యంగా ఉండేటువంటి రోడ్లను బాగా ప్రయాణ సౌకర్యములు కలగజేస్తామని వాగ్దానాలు చేశారు. కానీ ఇంతవరకు సంక్రాంతి వస్తుంది కానీ ఈ పండ ఈ రోడ్లను పట్టించుకున్నటువంటి నాయకులే లేరు. ఈ అల్లూరు మండలంలో మనకు మా అందరూ అల్లూరికి సంబంధించినటువంటి నాయకులు, పార్లమెంటు సభ్యులు ఉండారు. ఇటు మోపూరు నుంచి కానీ ఇసుకపల్లి నుంచి కానీ పెద్ద నాయకులు మన గుండి కూడా ఈ రోడ్ల పరిస్థితి పట్టించుకోకుండా పోవటం ఘోరాతి ఘోరంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ రోడ్లను మరమ్మతు చేసి ప్రయాణికులకి మంచి సౌకర్యం కలగజేయాలని కోరుతున్నాము.